హాయ్ అండి, నేను మీ రెడ్డి రాణి. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా బీటర్ లేకపోయినా అలాగే అవెన్ లేకపోయినా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే ఈ స్పాంజ్ కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ స్పాంజ్ కేక్ ఒక్కటి నేర్చుకుంటే చాలండి, ఇంట్లోనే బర్త్డే కేక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట అస్సలు కొనరు. ఇప్పుడు ఈ ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నానండి. మీరు షుగర్ పౌడర్ యూజ్ చేసేటట్టయితే ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ పెరుగు కూడా తీసుకుంటున్నానండి. ఈ మూడు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్లెస్ చేస్తున్నాను కాబట్టి పెరుగు యూజ్ చేస్తున్నానండి. మీకు పెరుగు ఇష్టం లేకపోతే ఈ పెరుగు ప్లేస్లో మీరు త్రీ ఎగ్స్ అయినా తీసుకొని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవచ్చు. మీ దగ్గర బీటర్ ఉంటే బాగా బీట్ చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసైనా కూడా బాగా బ్లెండ్ చేసుకోవచ్చండి. లేకపోతే ఈ విధంగా విక్సర్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవచ్చండి. షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత అందులో నేను half table spoon vanilla essence అయితే తీసుకుంటున్నానండి. మీరు ఎగ్స్ యూజ్ చేసేటట్టయితే ఈ వెనీలా ఎసెన్స్ కూడా అవసరం లేదు. మీరు ఎగ్స్ యూజ్ చేసి చేస్తున్నట్టయితే ఈ వెనీలా ఎసెన్స్ ప్లేస్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఎందుకంటే ఎగ్స్ స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్ రాకుండా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఎగ్ స్మెల్ అనేది రాదండి. నేను ఇక్కడ పెరుగు యూజ్ చేశాను కాబట్టి half table spoon vanilla essence వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో నేను ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే one table spoon baking powder, half table spoon వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదు, ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా ఉంది కదా, సో అందుకని కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తేనే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందండి. ఈ విధంగా నేను పాలు అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, అప్పుడే కేకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ కేక్ని బేక్ చేసుకోవడానికి ట్రే తీసుకున్నానండి. మీ దగ్గర ట్రే లేదు అనుకుంటే ఇంట్లో ఏదైనా మనం యూజ్ చేస్తున్నటువంటి అల్యూమినియం పాత్ర ఏదైనా ఉంటుంది కదా, అందులో వేసి బేక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈవెన్గా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మైదా పిండి కూడా కొంచెం డస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే కింద కేకు మాడిపోకుండా అంటుకోకుండా ఉండడానికి. మీరు ఈ విధంగా కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టీల్ పాత్రలో అస్సలు యూజ్ చేయకండి, స్టీల్ పాత్రలో తొందరగా మాడిపోతుంది. ఈ విధంగా ఇంట్లో ఉండే అల్యూమినియం పాత్ర అయినా లేకపోతే మీ దగ్గర కేక్ ట్రే ఉంటే అందులో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టీల్ది మటుకు అస్సలు యూజ్ చేయకండి. ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని అంతలో వేసి ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కేక్ని బేక్ చేసుకోవడానికి మందంగా ఉండే ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నానండి. ఆ ప్యాన్లో ఇసుక వేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, కొంచెం మందంగా ఉండే ప్యాన్ ఏదైనా తీసుకోవచ్చు, లేకపోతే అల్యూమినియం పాత్రలు ఏదైనా కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇసుక హీట్ అయి ఉంటుంది కదా, తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ ట్రేని అందులో పెట్టి forty to forty five minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకున్న తర్వాత మనము కుక్ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా లోపలికి గుచ్చి చూడాలండి. నైఫ్కి ఏమి అంటుకోకుండా వచ్చింది అంటే కేకు ఈవెన్గా బాగా కుక్ అయినట్టు. కేక్ ఈ విధంగా బాగా బేక్ అయిన తర్వాత మనము సపరేట్గా పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనము నైఫ్ తీసుకొని అంచులంతా కొంచెం రిమూవ్ చేయాలి, అప్పుడే ఈజీగా వస్తుంది. ఈ విధంగా అంచులంతా బాగా తీసేసిన తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టి ఈ విధంగా ఉల్టాగా పెట్టాలండి. ఈ విధంగా కొంతసేపు ట్యాప్ చేస్తే కింద ఏమి అంటుకోకుండా అంతా వస్తుంది. చూసారు కదా, ఈ ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మనము స్పాంజ్ కేక్ ఇంట్లో ప్రిపేర్ చేయడం నేర్చుకున్నామంటే బర్త్డే కేక్స్ ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.